హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో టమాటా నిల్వ ఊరగాయని చూపిస్తానండి. ఎండతో పని లేకుండా అప్పటికప్పుడు చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. బయట పెట్టుకుంటే నెల రోజులు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 నెలల పైనే నిల్వ ఉంటుంది. ముందుగా టమాటాలని కొద్దిగా ముగ్గినవి తీసుకుంటే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. వీటిని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని 8 ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొంతమంది ఈ టమాటాలని మిక్సీ చేసుకుని ప్యూరీ లాగా కూడా పచ్చడి చేసుకుంటారండి. అలా అవసరం లేదు. ఈ విధంగా కొద్దిగా పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకుని అన్నింటినీ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అరకప్పు వేరుశనగ నూనెని వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత టమాటా ముక్కలని కొలిచి వేసుకోవాలి. 3 కప్పుల టమాటా ముక్కలు వచ్చాయండి. ఇప్పుడు పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకోవాలి. చింతపండు ఒక అరకప్పు వరకు కొలత వచ్చిందండి. ఇప్పుడు పావు కప్పు కళ్ళుప్పుని వేసుకోవాలి. పావు స్పూను పసుపుని వేసుకుని టమాటాలు చింతపండు చాలా సాఫ్ట్గా అయ్యే వరకు మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి. ఈ టమాటా ఊరగాయకి కళ్ళుప్పుని వేసుకున్నట్లయితే లెక్క కరెక్ట్గా తెలుస్తుందండి. టమాటాలు మగ్గడానికి కొద్దిగా సమయం పడుతుంది. మీడియం ఫ్లేమ్లో కలుపుతూ మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గించుకుంటే టమాటాలు మరొకసారి మిక్సీ చేయాల్సిన అవసరం ఉండదండి. ఇలా సాఫ్ట్గా మగ్గాలి. కొద్దిగా జారుగా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత మరింత గట్టి పడుతుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం పచ్చడి కలుపుకోవడానికి వీలుగా ఒక బౌల్లోకి తీసుకోవాలి. బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత మాత్రమే మనం కారము మిగిలిన గుండల్ని కలుపుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని 1 స్పూను మెంతులు, 2 స్పూన్లు ఆవాలని వేసుకుని వీటిని చిటపటమనే వరకు దోరగా ఫ్రై చేసుకోవాలండి. మెంతులు దోరగా ఫ్రై చేసుకుంటేనే చేదనేది రాకుండా ఉంటుంది. ఇవి చల్లారిన తర్వాత మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని 1 కప్పు వేరుశనగ నూనెని వేసుకోవాలి. నూనె బాగా వేడవ్వాలి. వేడైన తర్వాత దంచిన వెల్లుల్లిని వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినప్పప్పు, 1 స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర వేసుకుని ఇప్పుడు కారానికి తగినట్లుగా ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి నేను ఒక 10 వరకు తీసుకున్నానండి. వీటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత 4 రెమ్మల కరివేపాకుని వేసుకుని ఒక పావు టీ స్పూను ఇంగువ పొడిని వేసుకుని కలుపుకోవాలి. ఈ పోపు అంతా ఇలా దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
చల్లారిన తర్వాత మాత్రమే మనం పచ్చడిలో కలుపుకోవాలి. వేడి మీద పచ్చడిలో కలపకూడదు. ఇప్పుడు ఈ విధంగా చల్లారిన పచ్చడిలోకి ఏ కప్పుతోటైతే కొలిచి తీసుకుంటున్నామో అదే కప్పుతోటి 1 కప్పు కారం, మిక్సీ చేసి పెట్టుకున్న మెంతి ఆవ పొడిని వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. సాల్ట్ ఏమైనా తగ్గితే చూసి మెత్తటి సాల్ట్ వేసుకోవచ్చండి. నేను చెప్పిన కొలత కరెక్ట్గా సరిపోతుంది. ఊరిన తర్వాత మనకి సాల్ట్ అనేది తెలుస్తుందండి. మొదటే కొద్దిగా తక్కువగా అనిపిస్తుంది. టమాటాని మగ్గించేటప్పుడే కొద్దిగా జారుగా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారిన తర్వాత మరింత గట్టి పడుతుందండి. ఇప్పుడు ఇందులోకి చల్లారిన పోపుని వేసుకోవాలి. పోపు అంతా వేసేటప్పుడు బాగా చల్లగా ఉండాలండి, లేదంటే మనం మెంతి పొడి వేసాం కాబట్టి చేదొస్తుంది ఊరగాయ. ఇప్పుడు అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పచ్చడి ఏమీ ఊరనవసరం లేదండి. అప్పటికప్పుడు వేడివేడి అన్నంలోకి కలుపుకొని తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. టిఫిన్స్లోకి నలుచుకుని కూడా తినచ్చు, చాలా బాగుంటుంది. ఈ పచ్చడి బయట అయితే నెల రోజులు నిల్వ ఉంటుందండి. తడి తగలకుండా గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2-3 నెలల పాటు నిల్వ ఉంటుందండి. చూసారు కదా, కరెక్ట్ కొలతలతోటి సింపుల్గా టమాటా ఊరగాయని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.